శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. Ugadi పర్వదినం రాబోతోంది. ఈ యొక్క రాశి వారికి నరఘోష చాలా ఎక్కువగా ఉంటుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఉగాది వచ్చేస్తుంది. ఏప్రిల్ 9న తెలుగు నూతన సంవత్సరం ప్రారంభం కాబోతుంది. ఇక ఉగాది రోజు అందరూ తమకు ఈ సంవత్సరం ఎలా ఉంటుందో అని పంచాంగం తెలుసుకుంటారు. కాగా క్రోధినామ సంవత్సరంలో ఈ రాశి వారికి నరఘోష ఎక్కువగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశి గురించి తెలుసుకుందాము. ఆ రాశి వారు ధనుసు రాశి వారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి నరఘోష ఎక్కువగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారి యొక్క ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం మంచి ఫలితాలు ఉంటాయి. ఈ యొక్క క్రోధినామ సంవత్సరం వీరికి కలిసి వస్తుంది. గురుడు 6వ స్థానంలో, రాహుకేతులు 4, 10, శని కూడా శుభస్థానంలో ఉండటం వల్ల మీరు సంవత్సరం ఏ పని చేపట్టినా విజయం సాధించే తీరుతారు. ఉద్యోగులకు ప్రమోషన్లు వస్తాయి. ఆర్థికంగా బాగుంటుంది. అదేవిధంగా ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. అనుకోని ఖర్చులు అయితే పెరుగుతూ ఉంటాయి. అలాగే కొన్ని సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. కానీ మీరు మనోధైర్యంతో ముందుకు వెళ్ళాలి. వ్యాపారస్తులకు కూడా కలిసి వస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు రాబోతూ ఉన్నాయి. కానీ స్టీల్ వ్యాపారం చేస్తే మాత్రం కాస్త ఇబ్బందులు గురవుతూ ఉంటాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు పొందుతారు. కోరుకున్న కాలేజీలో సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఎన్ని సమస్యలు వచ్చినా వాటి నుంచి బయటపడతారు. ప్రారంభించే వారికి సానుకూల ఫలితాలు ఉంటాయి. సినీ రంగాల వారికి కూడా బాగుంటుంది. ఈ రాశి వారు చాలా సంతోషంగా ఉంటారు. ఈ రాశి వారిపై ఎక్కువ నరఘోష ఉండటం వలన చికాకులు, కుటుంబంలో మనశ్శాంతి కరువు అవడం అనేది జరుగుతూ ఉంటుంది. మీ రంగంలో ప్రముఖులను, అనుభవజ్ఞులు కలవడం కానీ వారి యొక్క సలహాలు సూచనలు సేకరించడం కానీ చేస్తారు. దీనివల్ల మీరు వ్యాపారంలో మరింత వృద్ధిని సాధించ సాధ్యమవుతుంది. మే 1 నుంచి గురువు గోచారం ఆరవ ఇంటిపై మారటంతో వ్యాపారంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా మీ దగ్గర పనిచేసేవారు కానీ, మీకు గతంలో సహాయం చేసిన వారు కానీ ఈ సమయంలో మిమ్మల్ని వదిలి వెళ్ళటం లేదా మీకు వ్యతిరేకలుగా మారటం జరుగుతూ ఉంటుంది. దీని కారణంగా వ్యాపారంలో కొంత ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంటుంది. సంవత్సరం అంతా శని గోచారం మూడు ఇంట్లో అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమస్యలు తొందరపాటు పరిష్కారం అవుతూ ఉంటాయి. గురు దృష్టి 12 ఇంటిపై మరియు 2 ఇంటిపై ఉండటం వల్ల ఈ సమయంలో ఆదాయ వ్యయాలు సమానంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో కొత్త పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారం మరింత అభివృద్ధి చేయడానికి అవకాశాలు వస్తూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి.
మీ వ్యాపార భాగస్వామితో కలిసి చేయాలనుకునే పనులు ఆగిపోవటం కానీ లేదా మీ మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడటం కానీ జరుగుతుంది. ఈ సమయంలో మీ రంగంలో అనుభవజ్ఞులు లేదా నిపుణులు సలహాలు తీసుకున్నప్పటికీ వారితో ఎక్కువ ప్రయోజనాలు ఉండలేక అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా 4 ఇంట్లో రాహు మరియు 10 ఇంట్లో కేతు ఉండటం వల్ల మీరు వ్యాపార విషయంలో ఎక్కువ శ్రమించాల్సి వస్తుంది. ముఖ్యంగా వ్యాపారానికి సంబంధించినటువంటి మీరు ఎక్కువ కష్టపడతారు. మీరు పడే కష్టానికి తగిన గుర్తింపు లభిస్తూ ఉంటుంది. వ్యాపార ప్రచారం చేయడానికి ఎక్కువ డబ్బులు ఖర్చు చేయవలసి కానీ ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంటుంది. దీని కారణంగా వ్యాపారం గురించి ఎక్కువ ప్రచారం జరిగినప్పటికీ దానివల్ల వచ్చే ఫలితం మాత్రం తక్కువగా ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు ప్రచారం గురించి కాక వ్యాపారం గురించి శ్రద్ధ పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందడమే కాకుండా అది గుర్తింపు కూడా వస్తుంది. ధనురాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. మే 1 వరకు గురు గోచార, సంవత్సరం అంతా శని గోచార అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగులు అభివృద్ధి సాధిస్తారు. ఈ సమయంలో గురుదృష్టి 9 ఇంటిపై మరియు 10 ఇంటిపై ఉండటం వల్ల మీ పై అధికారుల సహకారం లభిస్తుంది. ఈ సమయంలో మీరు కోరుకున్న పదోన్నతి కానీ మారాలనుకున్న ప్రదేశాన్ని కానీ బదిలీ అవడం జరుగుతుంది. విదేశీయానం కోసం ప్రయత్నిస్తున్న సమయం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా మీ ఆలోచనలు మీ అదృష్టం కూడా తోడే వృత్తిలో పేరుతో పాటు అభివృద్ధి ఇస్తుంది. గురుదృష్టి లాభస్థానంపై ఉండటం వల్ల మిత్రులు లేదా శ్రేయోభిలాషుల సహాయంతో మీరు చేయాలనుకున్న ముఖ్యమైన పనులు పూర్తి చేసిస్తారు. మీ రంగంలో ప్రముఖులు కానీ ఆదర్శ వ్యక్తులు కానీ కలుసుకొని వారి సలహాలు సూచనలు తీసుకుంటారు. కొత్తగా ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్న వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. మే 1 నుంచి గురువు గోచారం 6 ఇంటిపై మారడం వల్ల ఉద్యోగంలో కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. పదవితో పాటు బాధ్యతలు కూడా పెరగటం వల్ల తీరిక లేకుండా పనిచేయాల్సి వస్తుంది. గతంలో మీకు సహకరించిన వారు కూడా మీ సమయంలో దూరం అవటం మీరు ఎక్కువ ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. అయితే సంవత్సరం అంతా శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీరు పడిన శ్రమకు గుర్తింపు లభిస్తుంది. ఈ సంవత్సరం ప్రయాణాలు ఎక్కువగా చేసే వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. శని మరియు గురు దృష్టి 9 మరియు 12 ఇంటిపై ఉండటం వల్ల విదేశీయానం చేయడం కానీ ఒకవేళ విదేశాల్లో ఉండి సొంత ప్రాంతాలకు రావాలనుకునే వారికి కూడా సొంత ప్రాంతానికి రావడం జరుగుతుంది. ఉద్యోగరీత్యా విదేశాలకు స్థిరపడాలనుకునే వారికి కూడా అంత అనుకూలంగా ఉంటుంది. వారి ప్రయత్నాలు ఫలించి వారి కోరికలన్నీ కూడా అద్భుతంగా నెరవేరుతాయి. ఈ సంవత్సరం అంతా రాహుగోచర 4 ఇంట్లో మరియు కేతు గోచర 5 ఇంట్లో ఉండటం వలన ఈ సంవత్సరం అంతా కూడా మీ ఉద్యోగంలో అద్భుతంగా ఉంటుంది. భయంతో కానీ లేదా చేసిన పనికి తగిన పేరు రాదనే భయంతో ఎక్కువ కష్టపడి పనిచేయడం చేస్తారు. దీని కారణంగా శారీరకంగా మానసికంగా అలసట గురవుతారు. ముఖ్యంగా మే 1 నుంచి గురువు గోచారం మధ్యమంగా ఉండటం మీ సమస్యలు ఎక్కువ అవుతుంది. ఉద్యోగ సమయంలో అతి జాగ్రత్తలు తీసుకోవడం చేస్తారు. దాని కారణంగా మీరు మంచి పేరు పొందుతారు. 4 ఇంట్లో రాహు గోచారం కారణంగా కేతు గోచార 10 ఇంట్లో ఉండటం వల్ల సంవత్సరం అంతా ఉద్యోగ విషయంలో కొంత ఆనందంలో గురయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగం పోతున్న భయంతో ఎక్కువగా శ్రమ పడతారు. ఈ సంవత్సరం అంతా శని గోచారం ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. అదే పనిలో మీ నైపుణ్యం మరియు మీ యొక్క నిజాయితీ కూడా మంచి పేరు ఇవ్వటమే కాకుండా గుర్తింపు వస్తుంది. మీరు దాన్ని నిలుపుకునే ప్రయత్నం చేస్తారు. మరింత కష్టపడతారు. ఈ రాశిలో జన్మించినటువంటి ఆర్థికంగా పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మే 1 వరకు కూడా గురువు గోచారము సంవత్సరం అంతా శని గోచారం అనుకూలంగా ఉండటం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ముఖ్యంగా మే 1 వరకు గురు దృష్టి చాలా లాభస్థానంపై ఉండటం వల్ల మీరు చేసే ఉద్యోగ వ్యాపారాల కారణంగా అదనపు ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడులు కానీ వారసత్వ ఆస్తులు కానీ ఈ సమయంలో కలిసి వస్తాయి. దాంతో మీ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఈ సమయంలో ఇల్లు కానీ వాహనం కానీ ఇతర స్థిరాస్తులు కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది.
గురు దృష్టి 1 ఇంటిపై 9 ఇంటిపై ఉండటం వల్ల మీరు చేసే పనులకు అదృష్టం కూడా తోడే అది ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ సమయం పెట్టుబడులకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు భవిష్యత్తులో మీకు మంచి లాభాలను ఇస్తూ ఉంటాయి. మే 1 నుంచి గురువు గోచార 6 ఇంట్లు మారటంతో ఆర్థిక పరిస్థితులు కొన్ని మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఆదాయం తగ్గనప్పటికీ వివిధ కారణాల రీత్యా ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరగటం, అలాగే గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టడం వంటివి జరుగుతూ వస్తూ ఉంటాయి. అదేవిధంగా కుటుంబ పరిస్థితి మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. మే 1 వరకు గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీ కుటుంబ జీవితం బాగుంటుంది. మీరు కుటుంబ సభ్యులతో కలిసి వివాహాది శుభకార్యాలు హాజరవుతారు లేదా మీ ఇంట్లో శుభకార్యం జరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీ సంతాన అభివృద్ధిలోనికి రావటమే కాకుండా వారితో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఈ సమయంలో మీరు ఆధ్యాత్మిక క్షేత్ర సందర్శన కానీ కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదయాత్రలు కానీ చేస్తూ ఉంటారు. తోబుట్టుల సహాయంతో మీరు ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఒకవేళ మీరు అవివాహితులైతే వివాహం గురించి ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో వివాహం అవడం లేదని బాధపడుతున్న వారికి వివాహం అయ్యే అవకాశం ఉంది. మే 1 నుంచి గురువు గోచారము 6 ఇంటి మారటం వల్ల కుటుంబంలో కొన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశం కూడా ఏర్పడుతూ వస్తూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా అద్భుతమైన చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా తొలగిపోతాయి. అనుకూలంగా మిగిలిన 4 నెలలు మిశ్రమంగా ఉంటుంది. మే 1 వరకు గురువు గోచారం మరియు శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. గురు దృష్టి 1 ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో రోగ నిరోధక శక్తి పెరగడమే కాకుండా మానసికంగా కూడా ఉత్సాహంగా ఉంటారు. గురు దృష్టి లాభస్థానంలో ఉంటుంది కాబట్టి ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. మే 1 నుంచి గురువు గోచారము 6 ఇంట్లో మారటం వల్ల ఆరోగ్య విషయంలో మార్పులు కనిపిస్తాయి. పాదాలు, నేత్రాలు మరియు నడుముకు సంబంధించి ఆరోగ్య సమస్యలు ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మీ ఆహార నియమాలు కానీ మరియు పనిచేసే విధానం కానీ సరిగ్గా లేని కారణంగా ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సరైన పద్ధతిలో నిల్చడం కానీ మార్చుకోవడం కానీ చేయకపోవడం, అలాగే కండ్లకు విశ్రాంతి కల్పించకపోవడం, సమయానికి ఆహారం తీసుకోకపోవడం వల్ల సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం అంతా రాహుగోచరం 4 ఇంట్లో ఉంటుంది కాబట్టి ప్రధానంగా గ్యాస్ట్రిక్ సంబంధించిన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క చదువు విషయంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మే 1 వరకు గురువు గోచరం 5 ఇంట్లో అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయం విద్యార్థులకు మంచి ఫలితాలు ఇస్తుంది. వారితో ఏకాగ్రత పెరగడం, చదువుపై ఆసక్తి పెరగడం జరుగుతుంది. అంతేకాకుండా గురువుల నుంచి పెద్దల నుంచి కూడా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ సమయంలో వీలైనంత వరకు చదువుపై దృష్టి కేంద్రీకరించి ఏకాగ్రతగా ఉండడం మంచిది. ఈ సంవత్సరం అంతా 4 ఇంట్లో రాహు గోచారం కారణంగా చాలాసార్లు చదువు పరంగా ఏకాగ్రత తగ్గడం జరుగుతూ ఉంటుంది. చదివే ప్రదేశంలో మార్పులు రావడం జరుగుతుంది. అంతేకాకుండా చదువు పట్ల విద్యార్థుల నిర్లక్ష్య ధోరణి కూడా ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా వీటిని ప్రలోభ పెట్టేవారు కానీ వేరే విషయాల దృష్టి పెట్టేవారు కానీ ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఉద్యోగం కొరకు పోటీ పరీక్షలు రాస్తున్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మే 1 వరకు కూడా గురు గోచారం అనుకూలంగా ఉండటం వల్ల సంవత్సరం అంతా శని గోచారం అనుకూలంగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా అద్భుతంగా ఉంటుంది. ధనుసు రాశి వారు గురువుకు రాహువుకు పరిహారాలు చేయడం మంచిది. సంవత్సరం అంతా రాహు గోచారము మే 1 నుంచి గురువు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ రెండు గ్రహాల పరిహారాలు చేయడం వల్ల ఇవి చెడు ఫలితాలు పోతాయి. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం 4 ఇంట్లో ఉంటుంది కాబట్టి రాహు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గడానికి ప్రతిరోజు లేదా ప్రతి శనివారం రాహు స్తోత్ర పారాయణం చేయడం మంచిది. ఈ సంవత్సరం మే 1 నుంచి గురువు గోచారం 6 ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో గురువు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గడానికి గురు స్తోత్ర పారాయణం చేయడం మంచిది. ఇలా చేయడం వల్ల ఇంకా ఎన్నో అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.